కార్యాలయ కార్యదర్శి ముందు దండం పెట్టే, కార్యాలయ కార్యదర్శి ముందు దండం పెట్టే.
Okay sir.
Okay sir.
Sir sir చూడండి సార్. సార్ సార్ ఒకసారి చూడండి సార్. Sir sir.
నువ్వు చేసే పది మందికి డిస్టర్బెన్స్ లాగా ఉందే.
నేను ఉపన్యాసం చూశాను. ప్రధానంగా ప్రజలు గమనించాల్సింది తరలి వచ్చినటువంటి జనానికి తోలినటువంటి జనానికి ఎంత తేడా ఉంటుందనేటువంటిది నిన్న యువగళాన్ని చూస్తే అర్థమైపోయింది. రావడం ఏదో పెండ్లుకో లేకపోతే తద్దినానికో వచ్చినట్టుగా కూర్చోవడం, మొక్కుబడిగా వచ్చాము, కనిపించాము, వెళ్ళిపోయామనేటువంటిది తప్ప వీళ్ళు ఎవరు మాట్లాడినా దానికి సంబంధించినటువంటి స్పందన ఎక్కడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. మనందరం చూసినటువంటి విషయం. పోతే చంద్రబాబు నాయుడు మాట్లాడడం కానీ, పవన్ కళ్యాణ్ మాట్లాడడం కానీ, లోకేష్ మాట్లాడడం కానీ, ఆ పిల్లవాడికి మాట్లాడడం చేత కాదు. పెద్దగా లోకేష్ని గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ పిల్లవాడికి పాపం ఏమీ తెలియనటువంటి వాడు. పిల్లవాడు ఎక్కడికి మాట్లాడాడో, ఎక్కడ ప్రారంభించాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడికి ఎండ్ అయ్యాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. రకరకాలుగా మాట్లాడాడు. సరే, చంద్రబాబుని గురించి పెద్దగా పట్టించుకోబడలేదు. అల్జీమర్స్ ఉన్నాయి, చంద్రబాబుకి ఇబ్బంది. అందుకని చంద్రబాబు నాయుడు మైక్ పట్టుకోలేడు. మైకేల్ జాక్సన్ లాగా మెడకొకటి తగిలించుకొని వచ్చి ఆమెను కాగితాలు తిప్పుకుంటా చూసుకుంటా వాటిలో చెప్పిందే చెప్తా రకరకాలుగా సపోర్ట్లు కొట్టండి, చేతులు ఎత్తండి, ఇదే పనిలో ఉన్నాడు. మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్. పాపం పవన్ కళ్యాణ్ చూస్తే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను చూస్తే జాలి వేసేటువంటి పరిస్థితి. నిన్న చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని మారుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారినే మార్చాలని. జగన్మోహన్ రెడ్డి గారు మార్చాల్సిన ముందు పవన్ కళ్యాణ్ మారాల, నీ వ్యక్తిత్వం మారాల, నీ మనస్తత్వం మారాల. ఒక మనిషి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆదర్శంగా నిలవాలి. ఆదర్శంగా నిలవడానికి నీ దగ్గర ఏదైనా ఒక్క క్వాలిటీ ఉందంటే వ్యక్తిగతంగా నీకు క్వాలిటీస్ లేవు. నీ మనస్తత్వాన్ని గురించి, నీకు జరిగినటువంటి నీ కుటుంబ నేపథ్యాన్ని గురించి చిన్నపిల్లవాడు కూడా ఈరోజు కథలు కథలుగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం లేనటువంటి వాడు, ఉన్నతమైనటువంటి మనస్తత్వం లేనటువంటి వాడు, ఎంతోమంది పాపం కార్యకర్తలు, యువకులు ఈరోజు జనసేనకు సంబంధించి ఎక్కడ కనపడ్డా సీఎం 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 అంటే ఆ సీఎం సీటుని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజీకి తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గురించి మాట్లాడితే ప్రజలు ఎవ్వరు కూడా ఈరోజు దాన్ని పెద్దగా ఆహ్వానించేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి నిన్నటి యువగళంతో మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపించడం, సాగనంపడం ఖాయం అనేటువంటి ఒక సంకేతాలు ఇవ్వడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సభలా అనిపించింది తప్ప మేము మరలా తిరిగి అధికారంలోకి రావడానికి ఈ సభ ఉపయోగపడుతుందనేటువంటి వాళ్ళ ఆశల మీద నిన్న ప్రజలు నీళ్లు చల్లారనేటువంటిది ఇది వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి వీళ్ళందరూ కలిసి వచ్చిన ఉమ్మడి మేనిఫెస్టో అన్న ఈరోజు ప్రజల్లో ఉండేటువంటి చర్చ, ఈరోజు నేను ముఖ్యమంత్రి కావాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడుకి అమ్ముడు పోయాడు. కాబట్టి అమ్ముడు పోయేటువంటి వ్యక్తులకు అండగా నిలవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్పి ఎవరైతే జనసేన పార్టీ జెండాని మొదటి నుంచి మోసారో వాళ్లే మాట్లాడేటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా లేరు. అందుకనే వీళ్ళిద్దరి మధ్య మీడియేషన్ మీటింగ్స్ ప్రారంభమయ్యాయి. ముందు ఆ మీడియేషన్ అయిపోయేటప్పటికి వాళ్ళ ఒక అవగాహనకు వచ్చేటప్పటికే ఎన్నికలు కూడా పూర్తయిపోతాయి. అప్పుడు దాకా ఎవరి పాటు వాళ్ళు తన్నుకుంటా, ఎవరి ఫ్లెక్స్లు వాళ్ళు చించుకుంటా, ఇంకా చొక్కాలు చించడం ఒకటే మిగిలింది. చంద్రబాబు నాయుడు చొక్కా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ చొక్కా చంద్రబాబు నాయుడు కానీ చించేస్తే ఆ పని కూడా అయిపోయినట్టు ఉంటుంది. అగ్రస్థానంలో ఏదో ఒక రోజు అది కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఆ ప్యాకేజ్ ఊరిస్తుంది కాబట్టి అతను ఇంకా చొక్కా పట్టుకోలేదు. అది కానీ లేకుండా ఉంటే ఈ రోజుకి ఆ పని కూడా అయిపోయిండేది. రేపు ఏదన్నా ఆ ప్యాకేజీలో తేడాలు వస్తే జరగబోయేది అదే చూసుకోండి. ఈరోజు కార్యకర్తలు కార్యకర్తలు పట్టుకుంటున్నారు, రేపు నాయకులు నాయకులు ఇద్దరు కూడా చెరొకసారి పట్టుకుని నువ్వు ఇవ్వాల్సింది ఇవ్వలేదని చెప్పి అతను మోసం చేస్తున్నాను అతను రకరకాలైనటువంటి ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం జనసేన కలయిక అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభిస్తుందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నష్టం పరిచేది ఉండదు, నష్టం ఉండదు. ప్రజల్లో ఉండేటువంటి వాడు ఒంటరిగా పోటీ చేయడానికి సిద్ధపడినటువంటి వాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారనేటువంటిది నిన్నటి యువగళం మోగబోయడంతో అర్థమైపోయినటువంటి పరిస్థితి.